నమస్కారం. అందరూ అడుగుతున్న క్వశ్చన్ ఏమంటే, జీడిఎస్లో మనము ఏ సర్కిల్కి ఎన్ని మార్కులు వస్తే మనకి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేసి. సో ప్రతి ఒక్కరూ ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు కాబట్టి నేను లాంగ్ వీడియో అయితే చేస్తున్నానండి. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే, లాస్ట్ టైం సెలెక్ట్ అయింటారు కదా, సో వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఓకే, రిజర్వేషన్ ప్రకారం అనేది నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు ఈ వీడియోని ఎండు దాకా చూసి, ఓకేనా, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎస్పీడి వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంతమందికి వీలు పడితే అంతమందికి షేర్ చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనము ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. మనము Circle Select చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ థింగ్ కాబట్టి మీరైతే ఎట్టి పరిస్థితుల్లో అయినా కానీ ఈ వీడియోని అయితే ఎండు దాకా చూడండి. అలాగే ఎంతమందికి వీలు పడితే అంతమందికి అయితే షేర్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నోటిఫికేషన్లో కనుక చూసుకున్నాం అనుకోండి, సో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి తెలుగు అయితే వచ్చిండాల కదా, తెలుగు వచ్చిండాలా. సో ఇక్కడ మనకి లాస్ట్ టైము అమలాపురం అమలాపురం డివిజన్లో వచ్చేసి మనకైతే ఆత్రేయపురం ఎస్ఓ డక్ సేవక్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వచ్చిండాలండి. అవును, ఇప్పుడు అమలాపురం డివిజన్లోనే కోమర్ కోమరి కోమరగిరి పట్న అనేసి బి బీఓకి వచ్చేసి ninety nine point six six seven అయితే మనకైతే వాళ్ళకైతే జాబ్ వచ్చింది. సో ఇక్కడ తక్కువ వచ్చిండేది వచ్చేసి పులిటీకూరు, ఓకే, అక్కడ వచ్చేసి నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్కి అయితే మనకైతే జాబ్ అయితే వచ్చింది. Ninety six point five five జీపీఏకి అయితే వచ్చిందనమాట. సో మనకి ఇంకా తక్కువ వచ్చిండేది వచ్చి అనిబా బీఓ అనమాట. అక్కడ వచ్చి ninety six point six six సెవెన్కి అయితే మనకైతే వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసి హండ్రెడ్, ఓకే, అన్రిజర్వ్డ్ కేటగిరీలో టెన్ టెన్ వచ్చిండాలా, లేకుంటే హండ్రెడ్ పర్సెంట్ అయినా వచ్చింటేనే జాబ్ అయితే వస్తుందండి. నేను ఇక్కడ చూస్తాను మొత్తంగా. సో మనము అనకాపల్లి మళ్ళీ అనంతపూర్ డివిజన్లో వచ్చేసి అంతకని ఆల్మోస్ట్ ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ వచ్చింటారు కదా వాళ్ళకైతే జాబ్ అయితే వచ్చేసింది అందరికీ. సో అనంతపూర్ డివిజన్ కానీ, సో తర్వాత అనంతపూర్ డివిజన్లోనే పీడబ్ల్యూడి వాళ్ళైతే ninety eight point six six seven అనమాట. పి ఏలూరు బీఓకి అయితే అక్కడ ninety eight point six six సెవెన్కి అయితే జాబ్ అయితే వచ్చిందండి. సో మనం ఎట్లే డౌన్లోడ్ మనం చూస్తా పోయినాం అనుకోండి, ఆల్మోస్ట్ ఆల్ ఏరియాస్లో కన్నా హండ్రెడ్ డే అన్రిజర్వ్డ్ కానీ ఎస్సీ క్యాస్ట్ బేస్డ్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైతే వచ్చిందో సో అక్కడే జాబ్ అయితే వచ్చిందనమాట. మనకి చిత్తూరు డివిజన్ తీసుకున్నాం అనుకోండి, చిత్తూరు హెడ్ క్వార్టర్స్ పీడబ్ల్యూడిసికి అయితే ninety five point six six సెవెన్కి అయితే జాబ్ వచ్చింది. ఓకేనా. మళ్ళీ చిత్తూరు డివిజన్లో ఆల్మోస్ట్ ఈడిగపల్లె, గొల్లపల్లె, ఓకే, గుడిపల్లె, సో అన్నీ కానీ హండ్రెడ్ హండ్రెడ్ వచ్చినాయి. హండ్రెడ్ పర్సెంట్ వచ్చింటేనే జాబ్ వచ్చిందనమాట. మళ్ళీ చిత్తూరు డివిజను ఇరాల్ ఎస్ఓ అనమాట, ninety eight point six six seven P W D B కేటగిరీకి అయితే జాబ్ అయితే వచ్చిందనమాట. సో తర్వాత మదనపల్లిలో నేను ఇప్పుడు చూసిన దాంట్లో తక్కువ పర్సంటేజ్ జాబ్ వచ్చింది. Madanapalle head quarters, Madanapalle H O A B P M P W D బికి అయితే నైంటీ త్రీ పాయింట్ ఎయిట్ పర్సంటేజ్కి అయితే జాబ్ అయితే వచ్చింది. ఇది ఇది తక్కువ మార్కుల్లోకి వచ్చిందనమాట. సో చిత్తూరు డివిజన్లో ఆల్మోస్ట్ ఆల్ హండ్రెడ్ వచ్చింది అలా. ఓకేనా. మళ్ళీ తర్వాత కడపలో, కడపకు వచ్చే కొందరికి చిన్న చిన్న మండ్యం చిన్న మండ్యంలో వచ్చేసి పీడబ్ల్యూడిసికి అయితే నైంటీ నైన్ వచ్చింటే పర్సంటేజ్ జాబ్ అయితే వచ్చిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇవన్నీ కానీ ఆల్మోస్ట్ ఆల్ హండ్రెడ్ పర్సెంటే వచ్చిందల్లా. మళ్ళీ ఏలూరు డివిజన్లో Mupparu B O, okay, branch office Mupparu బీఓలో పీడబ్ల్యూడిసికి అయితే నైంటీ ఫోర్ పర్సెంట్కే జాబ్ వచ్చిందనమాట. తర్వాత ఇక్కడ మళ్ళీ గుడివాడ గుడివాడ జ డివిజన్లో జనార్దనపురం అంట, జనార్దనపురంలో పీడబ్ల్యూడిబికి అయితే నైంటీ వన్ పాయింట్ ఫైవ్కి అయితే జాబ్ అయితే వచ్చిందనమాట. ఆల్మోస్ట్ ఎక్కడ చూసుకున్నా కానీ హండ్రెడ్ మార్క్స్ అయితే పర్సంటేజ్ అయితే జాబ్లు వస్తున్నాయి. సో కాబట్టి మీరైతే అప్లై చేసుకునే ముందు చూసుకోండి, ఎందుకంటే ఏ డివిజన్లో కానీ చూసుకున్నా కానీ సో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు టెన్ జీపీఏ వాళ్ళు. కాబట్టి మీరైతే చూసుకొని అప్లై అయితే చేసుకోండి. కాకినాడ డివిజన్ కానీ, కర్నూలు కానీ, మచిలీపట్నం కానీ, ఓకే, చాలా వరకు అయితే హండ్రెడ్ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళే జాబ్ అయితే వచ్చిందనమాట. మనకి దాదాపు అంటే లాస్ట్ ఇయర్ కానీ మీరు చూసుకున్నారంటే చాలామంది జాబ్స్ వచ్చినాయి. సో ఆ లిస్ట్ నేను ఇప్పుడు చూసి చెప్తున్నాను. దాదాపు అంటే పన్నెండు వందల ఒక్క జాబ్కి అయితే సెలెక్ట్ అయితే అయ్యారనమాట. మొత్తం అందరూ నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కానీ హండ్రెడ్ పర్సెంటేలే వచ్చిందనమాట. కాబట్టి మీరైతే అప్లై చేసుకునే ముందు చూసుకొని చేసుకోండి. ఓకేనా. మిగతా పర్సంటేజ్లు కానీ నన్ను అడుగుతున్నారు కదా, సో కాబట్టి నేను ఇప్పుడు చూసి చెప్తున్నాను. ఓకేనా. మీరు జాగ్రత్తగా అప్లై అయితే చేసుకోవాలా. గ్రేడ్లు నేను చెప్పినాను కదా ఆల్రెడీ, మీకైతే గ్రేడ్లు చెప్పినాను. సో మనకైతే ఏ వన్ అంటే గ్రేడ్ పాయింట్స్ టెన్ అనమాట, multiple factor nine point five వస్తుంది. ఏ టూ వచ్చేసి నైన్, నైన్ పాయింట్ ఫైవ్ వస్తుంది అనమాట. సో ఇవైతే అయితే మీరైతే బాగా గుర్తుపెట్టుకోవాలా. ఓకేనా.
కాబట్టి max to max hundred percent ఉండే వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే ఓ కొద్దిగా కష్టంగానే ఉందండి. నాకు చూస్తే లాస్ట్ ఇయర్ది నేను చూసినా కదా, సో ఆల్మోస్ట్ ఎవరైతే హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింటారో వాళ్ళైతేనే జాబ్ అయితే వచ్చిందనమాట. కాబట్టి మీరు అప్లై చేసుకునేటప్పుడు మీ ఏరియాలో చేసుకున్నా కానీ ఓకే, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటే వచ్చే ఛాన్సెస్ హై పాసిబిలిటీ ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చాలామందికి టెన్కి టెన్ వస్తున్నాయి కాబట్టి. సో కాబట్టి మీరైతే చూసుకొని చేసుకోండి. తర్వాత ఇంకో విషయానికి వస్తే ఇప్పుడు చాలామంది అడుగుతున్నది ఏమంటే, అన్న సిగ్నేచరు మాకు ఎట్లా చేయాలో తెలియలేదు అని అడుగుతున్నారు. మీరు మీకు ఎవరెవరైతే సిగ్నేచర్ ఎలా ఎడిట్ చేసుకోవాలి అని అంటే ఓకేనా, సిగ్నేచర్ అని కామెంట్ చేయండి. నేనైతే మీ యాప్ నేమ్ అనేది మీకైతే పంపిస్తానండి. సో యాప్ నేమ్ యూజ్ చేసుకొని ఆ యాప్లో పోయేసి మీరు మీ ఫోటోగ్రాఫ్ కానీ అప్లోడ్ చేశారనుకోండి, మీకు కావలసిన సైజులో అయితే మీకైతే వచ్చేస్తుంది. కాబట్టి ఎవరెవరైతే డౌట్ ఉందో ఓకేనా, అప్లోడ్ ఫోటో సిగ్నేచర్ అనేసి, సో వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే క్లియర్గా అయితే ఇచ్చేస్తాను, మీకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే అయిపోతుంది అనమాట. సో మళ్ళీ తర్వాత ఇక్కడ డిక్లరేషన్ అడిగారండి. సిగ్నేచరు ఫోటోకి ఏమడిగినారంటే, I am able to ride bicycle, scooter, motorcycle for performing my duty as G D S, B P M, A B P M, Dak Sevaks అనమాట. బైసైకిల్ కానీ స్కూటర్ కానీ మోటార్ సైకిల్ కానీ వచ్చిండాలా. ఓకే, డూప్లికేషన్ ఓకే రిజిస్ట్రేషన్ అనేది ఉండకూడదు అనమాట. ఈమెయిల్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఓకేనా. కంప్యూటర్ లిటరేట్ అనేది వచ్చిండాలా, స్మార్ట్ ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ నేనైతే హ్యాండిల్ చేయగలను అనేసి ఓకేనా. సో మొత్తం ఇవంతా కానీ టెన్త్ క్లాస్ అయితే నేనైతే కరెక్ట్గా ఖచ్చితంగా పాస్ అయినాను అనేసి ఖచ్చితంగా మీరైతే కన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి వస్తుంది ఓకేనా. సో ఇవ్వండి. ఇప్పుడు విషయానికి వస్తే మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ నన్ను అయితే కామెంట్ చేయండి, నేనైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉండవు. అండ్ మన ఛానల్ అయితే ఎస్పీటీ వ్లాగ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఎంతమందికి వీలు పడితే అంతమందికి షేర్ చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది.